పూర్వం అమ్మవారు చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీకి వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే అంతా శుభం కలుగుతుందని చెప్పిందని, అప్పటి నుండి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారని ఈ రాజరాజేశ్వరి దేవి అర్చకులు లక్ష్మణ్ శర్మ అన్నారు. వరంగల్ నగరంలోని ఎంజీఎం జంక్షన్లో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకొని సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆచరించారు. 45 సంవత్సరాల నుండి శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుందని.
చంపకైర్ వకులైర్ అపి హరిప్రియే దేవత యై నమః. నానావిధ పెళ్ళిళ్ళ అక్షతలు దేవతలకు ఇట్లా పోతారు. ఇట్లా ఇట్లా పోయి ఒక్కొక్క ఇట్లా. ఆడవాళ్ళకే మనం వస్త్రం కట్టాలి. నా ఊర్లో హోటల్ రాకపోతే అంటే అయిందా అమ్మా? ఇప్పుడు రెండు మాటలు చెప్తా బిడ్డ. అక్కలో నీరు కలశం కనబడ్డది. అమ్మవారు ఓ రాయి, ఒక బంగారు కాసు కానీ లేదా మెడలో ఉన్న ఆభరణం కానీ తీసివేయడం అలవాటు. ఆ అలవాటు మంచిదే, కానీ దూరం ఉన్నది బిడ్డ. పూజ సంగతి దేవుడు ఇంటికి పోతే ఇంటి ఆయన కొడతాడు, బంగారం కూడా కొట్టించిన. అమ్మా, తర్వాత పోయినాక వస్తువు దొరుకుతుంది అన్నమాట కల్లా. దొరికలేకపోతే అక్కర్లేదు. ఎందుకంటే దూదితోనే ఎందుకు పూజ చేస్తామంటే, దూదితోనే బట్ట కడతాం. దూది ఎందుకంటే దూది పింజ లాంటి బతుకు మనది, గాలితో కొట్టుకుపోతాం. కానీ ఇట్లా ఏమేస్తున్నారంటే మీరు ఆమెకి ఏమేమి వేస్తున్నారంటే చూడండి. కేయూర కంకణ హార నూపురమూల్యాని గృహాణ ఋషి పూజే గృహాణ. సమాజంలో వేస్తారు ఇప్పటికి వాళ్ళు. ఆడవాళ్ళు ఆ యజ్ఞంలో ఉన్నప్పుడు భార్య కుడికి భర్త సంపదేస్తాడు ఏమో కాదు లెఫ్ట్. దానికి ఇంగ్లీష్ సారీ చెప్తాడు, ఇంకో సారీ కొనిస్తాడు, అదొకటి సారీ ఒకటి, రెండు సారీ అన్నాడు. అదేంటా? ఒక పట్టు చీర కొనియగానే అయిపోయా కూల్. రెండోది అయినా ఇప్పుడు వేసింది కదా, ఇప్పుడు మళ్ళొక్కసారి ఒక చెప్పండి. కర్పూర అగరు నిరాన్వితం గంధం దాస్య మహ్యం అక్షతాన్. గట్టిగా అనండి. అక్షతాన్ అంటే గట్టి ఏదైనా నువ్వు ఉకారం లేని నువ్వు అంటే ఏంటి? నువ్వు అంటే నువ్వు అని.
గ్రహం అనుగ్రహం. నువ్వు కొట్టేస్తే ఏమవుతుంది? ఆగ్రహం. హోమాలు చేయాలంటే నువ్వులతో చేస్తాం. తెలుసా బిడ్డ? నువ్వు అనే పదం, మరి నువ్వు అంటే ప్రేమ ఉంటేనే నువ్వు అంటావు.
అవునా?
మీరు అన్న దూరం ఇది తెలుగు అన్నట్టు, ధవలాని ద్రావిడలు అన్నట్టు ఇవన్నీ. దివ్యాన్ సారియాన్. దయచేసి మీరు అక్షింతలు ఎప్పుడు ఇంట్లో పూజ గృహ హత్య సహిత గంధం సమర్పయామి. ఆ పువ్వు అమ్మవారి మీద పెట్టండి. అమ్మవారి మీద, గౌరమ్మ మీద. రాజరాజేశ్వరి దేవి దేవాలయంలో గత 45 సంవత్సరాల నుండి సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆచరించడం జరుగుతుంది. ఈ వ్రతాలు అమ్మవారు శ్రావణ మాస పౌర్ణమి ముందుగా వచ్చేటి, పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలనని చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీకి అమ్మవారు కలలో కనబడి చెప్పింది. అప్పటి నుండి ఈ యొక్క వ్రతాలు చేయడం జరుగుతుంది. శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, శ్రవణ నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమిలో ఈ యొక్క పూజ చేయడం అనేది మనకు పూర్వజన్మ సుకృతం. ఎక్కడ ఆడవారిని పూజిస్తారో అక్కడ ఆ యొక్క పట్టణం చాలా రక్షగా ఉంటుందట. అట్లాంటి ఆడవాళ్ళే పూజ చేస్తుంటే ఈ యొక్క ప్రపంచం కూడా సస్యశ్యామలంగా ఉండి మనందరూ కూడా అమ్మవారి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని కోరుతూ జయ బలో రాజరాజేశ్వరి మాతాకి జై.